ఆ దేవునికి మహిమ కలుగుగాక. నాకు ఇటువంటి ధన్యత ఇచ్చిన దైవ సేవకులకు మా యొక్క వందనములు. సంఘ బిడ్డలందరికీ మా యొక్క వందనములు, శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు. ఎవరండి?
యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు.
ఎవరమ్మా? ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు
యేసుక్రీస్తు ప్రభు
నిజమైన దేవుడు.
నిజమైన దేవుడు.
దేవుడు.
ఇది ఎప్పుడు మన గుండెలు పెట్టుకోవాలి, మన ఆత్మలు పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. ఏంటి ఏంటి మన గుండెలు పెట్టుకోవాలి?
యేసుక్రీస్తు ప్రభు
యేసుక్రీస్తు ప్రభు
నిజమైన దేవుడు.
నిజమైన
దేవుడు.
ఆయన ఎందుకు నిజమైన దేవుడయ్యాడు? ఇప్పుడు ఇప్పుడు ఒక ఆయన గురించి మాట్లాడుతున్నామంటే ఆయన గురించి మనం తెలిసి ఉండాలి. తెలుసుంటే ఆయన గురించి మాట్లాడాలి. ఆయన గురించి తెలియకపోతే ఎవరో చెప్పారని మనం మాట్లాడమనుకో, అది ఎలా ఉంటుందంటే పొల్లులాగా ఉంటుంది. ధాన్యము మనం ఏంటి ధాన్యము ఇది చేస్తే పొల్లులాగా ఎగిరిపోతాయి. మాట ఒక గింజలాగా ఉండాలి. ఒక మాట తృప్తిపరచాలి. ఒక మాట మనసుకు నాటుకోవాలి. ఒక మాట హృదయానికి సంతోషం ఇవ్వాలి. అది శక్తితో నింపబడాలి. అది దేవుని వాక్యము యేసుక్రీస్తు ప్రభులో ఉంది. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు. నేనైతే అయ్యా నా జీవితంలో నేను చనిపోయినంత వరకు యేసుక్రీస్తు చర్చికి వెళ్తున్నాను కానీ, యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాను కానీ అసలు క్రైస్తవుతో ఉంటాను అనుకోలేదు. ఉద్యోగం ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా తాగటం, తిరగటం, ఇష్టానుసారం జీవించటం. అలాంటప్పుడు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో కుర్రోడు చనిపోయాడు. నా ఉద్యోగం పోవాలి, పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పోవాలి. అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు నేను, నువ్వు నిజమైన దేవుడైతే నా తప్పుని క్షమించి నా ఉద్యోగం ఇచ్చి నా జీవితం నిలుచోబెడితే ఇక నుంచి మంచిగా బతుకుతాను. ఇటువంటి చెడు సాహసం అన్నీ విడిచిపెడతాను, తాగడం, తిరగడం, ఇటువంటి అన్నీ విడిచిపెట్టి నీ కొరకు మంచిగా బతుకుతానని దేవునికి నేను సమర్పించుకుంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా నా జీవితం నిలిచిపెట్టిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మన జీవితాన్ని, మన బ్రతుకుల్ని, మనల్ని మార్చేవాడు, ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఇది ఎప్పుడును మనం మరవకూడదు, విడవకూడదు. అందుకే దేవుని వాక్యం ఏం తెలియబడుతుందంటే యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడు నుంచి చదవండమ్మా.
నీవు నీ మనస్సును తిన్నగా నిలిపివేసిన ఎడల నిలిపిన ఎడల నీ చేతులు ఆయన వైపు చూపిన ఎడల చాపిన ఎడల పాపము నీ చేతిలో నుండుట చూసి నీవు దాన్ని విడిచిన ఎడల నీ గుడారంలో నుండి
నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల నీ చేతిలో ఆయన వైపు ఆ చాపిన ఎడల పాపము నీ చేతిలో నుండుట చూసి నీవు దాన్ని విడిచిన ఎడల నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల
దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై
నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు,
నీవు సంతోషించెదవు. నిర్భ నిర్భయుడై నీవు స్థిరపడి ఉందువు.
నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు.
నిశ్చయముగా నీ దుర్దశను దుర్దశ నీవు మర్చెదవు.
నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు.
దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకునేదవు.
దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకునేదనువు.
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును.
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించి దేవునికి మహిమ కలుగుగాక. మన జీవితంలో నాన్న నా విషయాలు నా విషయాలు నేను చెప్పేది వినాలి, నేను చెప్పేది వినాలి, నేను చెప్పేది ఏదైనా ఉపయోగకరం ఉంటే అది స్వీకరించాలి, లేదు అది మంచిది కాదంటే అది విడిచిపెట్టాలి. ఈ యొక్క మళ్ళా మేము ఇలా రావడము, ఇలా మీతో సహవాసం చేయడం అనేది దేవుని కృప. అది ఎప్పుడు వస్తామో ఏం చేస్తామో మనకు తెలియదు. కాబట్టి ఉన్న ఈ సమయాన్ని, ఉన్న ఈ మాటని వినాలి, సద్వినియోగం చేసుకోవాలి.
సద్వినియోగం చేసి
అది ఆశీర్వాదకరం. దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుందంటే, నీవు నీ మనసును తిన్నగా నిలిపినేడలా, నీ చేతిలో ఆయన సాపినేడలా, పాపము నీ చేతిలో నుండి నుండుట చూసి దాన్ని విడిసిన ఎడలా.
ఆమేన్.
ఏంటండి ఏమండి వాక్యం అంటే?
పాపం విడిచిపెట్ట
పాపము మన చేస్తున్న చేతిలో ఉండుట చూసి దాన్ని ఏం చేయాలి? పాపము ఇది చెడుతనము, ఇది మంచిది కాదు.
విడిచిపెట్టాలి.
దీనివల్ల రేపొద్దున కష్టాలు, దీనివల్ల రేపొద్దున సమస్యలు, దీనివల్ల రేపొద్దున ఇబ్బందులు, దీనివల్ల రేపొద్దున వ్యాధులు, దీనివల్ల రేపొద్దున అవమానము, దీనివల్ల రేపొద్దున సిగ్గుచేటు, దీనివల్ల రేపొద్దున అని ఎప్పుడైతే మన మనస్సాక్షి చెప్తుందో, మన ప్రయాణంలో మనం చేసే పనుల్లో ఎవరో చెప్పరు, మన అంతరాత్మ చెప్తారు మనతో. ఫస్ట్ మొట్టమొదటిగా సెల్ ఫోన్ చూస్తుంటాం. సెల్ ఫోన్ చూసేప్పుడు అనేక బొమ్మలు కనబడుతుంటాయి, అనేక బొమ్మలు వస్తుంటాయి. అందులోని మంచి ఉంటాయి.
చెడు ఉంటుంది,
ఆ టైంలో చూసేప్పుడు మన అంతరాత్మ చెప్తుంటది, వద్దు వద్దు, ఇది చూడకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్తుంది. అలాంటప్పుడు మనం మూర్ఖంగా చూస్తే ఏమవుతుందండి? మూర్ఖంగా చూస్తే ఏమైపోతాం? అదే నీ చేతిలో పాపం ఉండుట చూసి ఏంటి దాన్ని విడిచిపెట్టాలి.
విడిచిపెట్ట.
అటువంటి చూడకూడదు, అటువంటి వినకూడదు. వాక్యంలో ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
పాప మార్గం నిలవక,
పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రం ధ్యానించుచు
అపహాసకుని చోటున కూర్చుండగా, దివారాత్రము దివారాత్రము ధ్యానించి దివారాత్రం ధ్యానించచ్చు ధ్యానించేవాడు ధన్యుడు. పరలోక రాజ్యం.
అతడు నీటి కాలువలు ఎవరును
ఆకు వాడక తన కాలము ఆకు వాడక తన నుండును సఫలమగును.
అంటే అర్థమవుతుంది చెప్పేది. మన జీవితం ఇప్పుడు ఎలా ఉండాలి?
ఆకువాడక
తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటే ముఖ్యంగా చెడు స్నేహితులతో తిరగకూడదు.
ఫలమిచ్చు చెట్టు వలె ఉండు.
చెడు స్నేహం మంచి నడవడకను
చేరుకుని
చంపేస్తాం.
ఇది ఎప్పుడు మరొకండి. మన జీవితంలో బాగుండాలన్నా లేక చెడిపోవాలన్నా, ఈ రోజు మనము సంతోషించాలన్నా రేపొద్దున ఏడవాలన్నా మన జీవితం బట్టే ప్రయాణం బట్టే ఉంటుంది. ఇది ఆలోచించుకోండి.
ఆమేన్.
మన ప్రయాణము ఒక మేలుకర మంచి మార్గం నడుస్తుంటే అప్పుడు అన్ని తిన్నగా తిన్నగా చక్కగా ఉంటుంది. అలా కాకుండా వంకర టింకర వెళ్ళామనుకోండి, ఒక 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 ఆయన ప్రయాణం చేస్తున్నాడండి. ఒక ఆయన ప్రయాణం చేస్తున్నాడు.
ప్రయాణం
ఆ ఊర్లో వెళ్ళాలి. ఆ ఊరు ప్రయాణం చేస్తున్నప్పుడు బాట తిన్నగుంది. ఏంటి తిన్నగా బాట ఉంది, తిన్నగా బాట ఉంటూ అది అలాగ వంక వి ఆకారం ఇలా తిరిగి ఇలా వస్తుంది.
ఉంది.
ఏమవుతుంది?
తిరిగి
ఇలాగెళ్ళి ఇలాగ రావాలి, ఇలా కనబడుతుంది దారి. అయితే ఈయన ఏం చేస్తాడంటే ఇలా నడుస్తున్నా, ఆయన తిన్న మంచి బాట, ఇలా నడుస్తున్నా ఆయన ఏం చేస్తాడంటే ఇలా తిరిగింది కదా, ఇలా అడ్డుతో అడ్డుతో వెళ్తే దగ్గర బాగుంటుందేమో, ఇలా వెళ్తే దగ్గర ఏదైనా సులువుగా వెళ్ళిపోవచ్చు, అంత దూరం నడవలేం కదా అని చెప్పి తిన్నని బాట మంచి బాట, ఈ బాట ఇలా వెళ్తున్న ఆయన ఈ అడ్డుతో అని చెప్పి ఈ ఈ అడ్డుతో వచ్చాడు.
త్వర దగ్గర
అడ్డుతో వచ్చాక ముళ్ళు, రప్పలు, తుప్పలు, ఎగుడు దిగుడు, ఏంటండి ఏంటి ఎగుడు దిగుడు, ముళ్ళు రప్పలు,
ఎగురు ఎగురు దిగుడు,
లోయ.
లోయలు. చూడడానికి దగ్గర ఉండి కొండలు చూస్తే నునుపు కొండలాగా ఉంటుందంట. కొండలు ఎలా ఉంటది? నునుపు బాగుంటారు, అందంగా ఆ చెట్లు సూపర్ ఉందా. అక్కడ వెళ్ళేసరికి ఎలా
ముళ్ళు తుప్పలు,
అక్కడ ఎన్ని తుప్పలు ఉంటాయి, ఎన్ని రకాల జంతువులు ఉంటాయి, ఎన్ని రకాలుగా ఎగుడు దిగుడు ఉంటాయో. మన జీవిత ప్రయాణం కూడా నానా, మన బ్రతుకు కూడా ఏసై నమ్ముకున్న వారు ఏసై సన్నిధిలోనే ఉండాలి తప్పించి ఏసైను విడిచిపెట్టి వాళ్ళు అలా తిరుగుతున్నారు, వీరు ఇలా తిరుగుతున్నారు, వాళ్ళు అలాగుంటున్నారు, వీరు ఇలాగుంటున్నారు, అటు ఇటు వెళ్ళేమనుకో బాధపడవలసిన వాళ్ళు ఎవరు? ఎవరు? రేపొద్దున మనం సంతోషించాలన్నా బాధపడాలన్నా మనం వేసే అడుగును బట్టి, మన ప్రయాణం బట్టి, మన జీవితం బట్టి అది గుర్తుంచుకోండి. ఇది ఎప్పుడు మరొకండి.
యశ్వంత.
మనకు వాక్యం ఇంకో మాట ఉంది, ఏముంది తెలుసమ్మా? నీకు వెలుగు కావాలా,
చీకటి
చీకటి కావాలి.
చీకటి కావాలా?
మరణం కావాలా, జీవం కావాలా,
ఏది కావాలి? సంతోషం కావాలా?
దుఃఖం కావాలా?
ఏంటి కావాలి? ఆ సంతోషం అంటే ఎలాగెళ్ళాలి?
మంచి దారి వెళ్ళాలి.
ఏంటి మంచి మంచి దారి?
యేసయ్య మార్గం,
మన దేవుడికి నమ్ముకుని మంచి దారి.
మార్గం.
ఎక్కడ సంతోషం, ఎక్కడ ఆనందం?
యేసయ్య మార్గం.
నేను నోటితో చెప్పడం కాదు, ఏంటి నోటితో మన ప్రవర్తన, మన జీవితం ఆ విధంగా వెళ్తున్నప్పుడు, ఆ విధంగా ప్రయాణిస్తున్నప్పుడు అప్పుడు కార్యం జరుగుతుంది. అయ్యా నిజం కదండి? ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ వ్యవసాయం చక్కగా వర్షం పడినప్పుడు చక్కగా దుక్కి దున్ని కలుపు మొక్కలను తీసి అప్పుడు విత్తనాలు చల్లి ఇదన్నీ చేస్తే ఆ పంట వస్తాం. నేను వ్యవసాయం చేస్తున్నానని చెప్పి దుక్కేప్పుడు దుక్కు దున్నేప్పుడు దుక్కు దున్నకుంటా, కలుపు మొక్క వచ్చినప్పుడు మొక్క తీయకుంటా మన ఇష్టాంతరం ఉంటే ఏమవుద్దండి?
పాడైపోతుంది.
మన జీవితం కూడా, మన బ్రతుకు కూడా అటువంటిది నాన్న. మనకు మనమే దేవుని సన్నిధిలో ఎవరైతే భయము భక్తి కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయన వాక్యం చదువుతూ, ఆయన సిద్ధాంతాన్ని ఎవరైతే జీవిస్తుంటారో దేవుని ఆశీర్వాదం వాళ్ళపైన ఉంటుంది. దేవునికి మహిమ కలుగును.
ఆమేన్.
మనము దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. నా కుమారుడా, నా కుమార్తె, నీ ఆత్మ వర్ధిల్లుతున్న కొలది అన్ని విషయాలు నువ్వు సౌ వర్ధిల్లు సౌభాగ్యం ఉండాలంటే యేసయ్యలోనే, యేసయ్య వాక్యం చదవటంలోనే, యేసయ్య మందిరం రావాలి, యేసు సన్నిధిలో కూడుకోవాలి, యేసు సన్నిధిలో పాటలు పాడాలి, యేసు సన్నిధిలో ప్రార్థన చెయ్యాలి, యేసయ్య సహవాసం చెయ్యాలి.
విషయంలో వర్ధిల్లాలి.